రెండు, ఒక్కసారిగా మండలంలో ఉన్నటువంటి సర్పంచులు ప్రత్యేకంగా చెప్పేది, మండలంలో ఉన్నటువంటి మండల స్థాయి అధికారులు, అదేవిధంగా సచివాలయ సిబ్బంది, కార్యదర్శులు, ఎంపీడీఓ గారు అందరూ కూడా ఇందులో పాల్గొంటారు. కాబట్టి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి చిన్న చిన్న ఇబ్బందులు, మీకు ఫీల్డ్ లెవెల్లో వచ్చే రకరకాల డౌట్స్, వీటిని క్లారిఫై చేసుకోవడానికి ఒకరితో ఒకళ్ళు సంభాషణ ఒక డైలాగ్ సిస్టంలో వెళ్తుంది, అండర్స్టాండింగ్ పెరుగుద్ది అనే కాన్సెప్ట్తోనే ఈ ట్రైనింగ్ సెషన్ అనేది హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ హెచ్ఆర్డి అంటారు, మానవ వనరుల అభివృద్ధి. హెచ్ఆర్డి యొక్క ప్రధాన ఉద్దేశం సబ్జెక్ట్ ఎంత ఉందనేది కాదు, సబ్జెక్టు ఉన్నటువంటి వ్యక్తుల మధ్య అవగాహన ఉందా లేదా, వివిధ డిపార్ట్మెంట్ల మధ్య కోఆర్డినేషన్ ఉందా లేదా, ఆ ఉద్దేశంతోనే ట్రైనింగ్స్ ఏర్పాటు చేస్తారు. అందులో భాగంగా డెవలప్మెంట్ మార్నింగ్ సెషన్లో వివిధ థీమ్స్కి సంబంధించి ఓవరాల్గా నైన్ థీమ్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్, అదేవిధంగా ఆర్డబ్ల్యూఎస్ఐ గారి ద్వారా గ్రామ మౌలిక వసతులు, దీని మీద ఐసిడిఎస్ సిడిపిఓ గారు ఇప్పుడు దీని మీద మీకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. Thank you.
Good afternoon అండి. నా పేరు జెస్సీ ఫ్లారెన్స్ అండి. నేను సిడిపిఓ ఐసిడిఎస్ ప్రాజెక్ట్ రంగంపేట. మూడు మండలాలు లో నూట నలభై మూడు నూట ఎనభై మూడు సెంటర్లు మనకి విస్తరించి ఉన్నాయండి. మార్నింగ్ సెషన్ నేను బెక్కవోల్లో తీసుకుని రావడం జరిగింది. రెండు క్లాసులు అక్కడ మీద నేనైతే క్లాస్ తీసుకోవడం జరిగింది. సుస్థిర అభివృద్ధి, గట్టి పునాది. ఈ బిల్డింగ్ కట్టడానికి ఏం వేస్తాం మనం? ఫస్ట్ మంచి పునాది వేసుకుంటాం, సుస్థిరంగా స్థిరంగా ఉండిపోవడానికి. ఈ బిల్డింగ్ కట్టే అభివృద్ధి చెందాలి, మంచిగా అభివృద్ధి చెందాలి. ఒక పిల్లోడు సమాజానికి ఉపయోగపడేలాగా ఆ మానవ వనరుని తయారు చేయాలంటే ఫౌండేషన్ అనేది మంచిగా ఉండాలి, హెల్దీగా వెల్దీగా కూడా ఉండాలి, ఆరోగ్యంగా. మరి మరి బిడ్డ పెరగాలంటే ఒక గర్భిణి యొక్క గర్భం ఎలా ఉండాలి? ఫిజికల్గా ఆ బిడ్డలో మరి మెచ్యూర్ అవగానే మరి పన్నెండు సంవత్సరాలకి ఇప్పుడు మెచ్యూర్ అయిపోతున్నారు. ఎందుకు? మా టైంలో పద్నాలుగు పదిహేను వరకు మెచ్యూర్ అయ్యేవారు కాదు. అప్పుడు టీవీలు లేవండి, సెల్ ఫోన్లు లేవు. ఇప్పుడు టీవీలు సెల్ ఫోన్లు అయిపోయి మైండ్ మెచ్యూరిటీ బిఫోర్గా వచ్చేస్తుంది. అందుకు తొందరగా మెచ్యూర్ అవడానికి అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళు పన్నెండు సంవత్సరాలకి అయిపోయిన పద్నాలుగు పదిహేను సంవత్సరాలు వచ్చేటప్పటికి నైన్త్ ఎయిత్లో ఉండగానే నిశ్చితార్థం చేసుకుంటున్నారు. ఒక ఆరు నెలల తర్వాత పెళ్లి చేసేస్తున్నారు.
సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు అనే అంశంపై రెండు రోజుల శిక్షణా కార్యక్రమాన్ని మండల ప్రజా పరిషత్ అనపర్తిలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిక్షణా కార్యక్రమంలో అనపర్తి మండలంలోని సర్పంచ్లు, మండల స్థాయి అధికారులు, పంచాయతీ కార్యదర్శులు, సచివాలయ సిబ్బంది అందరూ పాల్గొనడం జరిగింది. ఐక్యరాజ్య సమితి సుస్థిర అభివృద్ధి లక్ష్యాల సాధనకై ఇచ్చినటువంటి తొమ్మిది లక్ష్యాలను ఏ విధంగా గ్రామాలకు తీసుకువెళ్ళి గ్రామాలను సుస్థిరమైన అభివృద్ధి గ్రామాలుగా మార్చాలి అన్న దాని మీద ఈ రెండు రోజులు శిక్షణా కార్యక్రమం జరుగుతుంది. దీనికి సంబంధించి రిసోర్స్ పర్సన్స్గా ఆర్డబ్ల్యూఎస్ ఏఈ, ఐసిడిఎస్ సూపర్వైజర్స్, అదేవిధంగా పిఆర్ఏఈ గారు వివిధ డిపార్ట్మెంట్ల నుంచి తమ తమ శిక్షణ కార్యక్రమాన్ని ఈ సర్పంచులకి, కార్యదర్శులకి, సచివాలయ సిబ్బందికి వివరించడం జరిగింది. Thank you.